శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మీకు వీడియో చూడగానే అర్థమైపోయింది కదా రాగి చెంబు విశిష్టత. ఈరోజు మన వీడియోలో రాగి చెంబు విశిష్టత గురించి చూద్దాం. ఈశాన్య దిశలో రాగి చెంబుని ఎందుకు పెడతారు, అలా పెట్టడం వల్ల ఏమవుతుందనేది తెలుసుకుందాం. సోమవారం నాడు, గురువారం నాడు ఈశాన్య దిశలో రాగి చెంబును పెట్టాలని అందరూ అంటూ ఉంటారండి. మరి ఎందుకు అందరూ చెప్తూ ఉంటారు అక్కడ పెట్టడం వల్ల ఏమవుతుంది? ఏమవుతుందంటే ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోయి సానుకూల వాతావరణం ఏర్పడుతుందని అంటారు. అలా చేస్తే తప్పకుండా ఇంట్లో శాంతి శ్రేయస్సు నెలకొంటుందంట. మరి ఎందుకని ఈశాన్య దిశనే ఎందుకని ఈశాన్య దిశలోనే పెడతారంటే ఈశాన్య దిశ దైవశక్తి స్థానం కాబట్టి అక్కడ పెట్టడం వల్ల ఇంట్లో తప్పకుండా మంచి జరుగుతుంది. ఏం మంచి జరుగుతుంది అంటే ఇంట్లో ఉన్న గొడవలు, చికాకులు, మనస్పర్ధలు, డబ్బు నిలవకపోవడం, అనారోగ్య సమస్యలు ఇలా ఏమైనా ఉన్నా సరే తొలగిపోతాయని నమ్ముతారండి. రాగి చెంబుని ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత పసుపు రాసేసి గంధం బొట్లు పెట్టుకొని గంధంతోని కానీ కుంకుమతోని కానీ స్వస్తికి వేయండి చెంబు మీద. అలా వేశాక కుంకుమ బొట్లు పెట్టండి చక్కగా. ఇలా చెంబును అలంకరించుకున్న తర్వాత పక్కకు పెట్టుకొని ఒక పీట తీసుకోండి. నేను డైరెక్ట్గా కింద పెట్టలేదండి, ఒక పీట తీసుకొని పీటకు కూడా పసుపు రాసి ముగ్గు పెట్టుకొని పెట్టాను. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనం ఇల్లు తుడిచినప్పుడు వెంట్రుకలు అవి పడకుండా ఉంటాయి. అందుకనే పీట పెట్టుకోమని చెప్తున్నాను. ఈ ముగ్గు ఏంటంటే ఇది కుబేర కోలం ముగ్గు అంటారు. కుబేర కోలం ముగ్గు కానీ అష్టదళ పద్మం ముగ్గు కానీ వేసుకోవచ్చు. ఆ తరువాత చెంబు పెట్టుకొని దాంట్లో నీళ్లు పోసి ఒక రూపాయి కాయిన్, పసుపు, కుంకుమ, అక్షింతలు, ఇంకా సుగంధ ద్రవ్యాలు వేసి పుష్పాలు, ఇంకా ఒక తులసాకు వేసేసి మనం లక్ష్మీదేవికి మొక్కుకోవాలి. శ్రీమాత్రే నమః అని మంత్రం చదువుకుంటూ అమ్మవారికి మొక్కుకొని మా ఇంటిని మమ్మల్ని చల్లగా చూడు తల్లి, మాకు లక్ష్మీ అనుగ్రహం కలిగేలా చూడు అని చెప్పి మనం మొక్కుకొని ధూపం సమర్పించి దండం పెట్టుకోవాలి. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇలా చేస్తే తప్పకుండా మీకు ఇంట్లో శుభం చేకూరుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి.